మరి కూర వేలు అమ్ముయ్ కూరగాయలు అమ్ముకుంటే ఎట్లా అంటే అక్కడ అబద్ధం ఆడి అక్కడ ముప్పై రూపాయలు తీసుకుంటే ఇక్కడ ముప్పై ఐదు రూపాయలు అమ్మాలి అవునా కాదా అట్లాంటి టైంలో కష్టాలు కన్నీళ్ళు అక్కడ ఉంటాయి కానీ కష్టాలు కన్నీళ్ళు ఉంటాయి ఆ కన్నీళ్ళ తగ్గితే ఆగిపోకూడదు అవునా కాదా నేను అక్కడ కూరగాయలు అమ్ముకుంటే బరువు అనిపించేది ఎందుకు అంటే ఇష్టంతో తో అదే ఇష్టం ఉంటే ఆ బరం ఎంత అనిపిస్తది కదా ఇప్పుడు ఇంకా నుండి మనం కానీ గానీ కానీ కూరగాయలు అమ్ముకొని అక్కడ మార్కెట్ పోతే ఎంత పోతాము నడుచుకుంటా పోగడం కదా అదే ఎనిమిది రోజులు కానీ పది కిలోలు కానీ కూరగాయలు కోరుకోని అంతే ఎంత బలం అనిపిస్తా ఇంటర్ పోసినంత బలం అనిపిస్త శ్రీరా ఏంటంటే కష్టం కాదు ఒక మాట చెప్పుడే మాట మనకు చెప్పేది మాట మనం అనుకుంటాం కానీ కష్టం అంటే రానంటే కష్టం అనిపిస్తుంది ఎందుకు మనం ఫస్ట్ నిలబడాలి నిలబడాలే కనబడాలి మనమే పసుపు నిలబడకుంటే కస్తా మేము నా పస్తు ఏం అంటే నా జేలు తింటుంది కుమార్ సార్ జేం చేసిండు కుమార్ సార్ ఏం చేసిండు రచిత మేడం రైతు సార్ ఏమే సారు గురువు గారికి నా బాగా పెట్టేది కానీ రెండు మూడు సార్లు తప్పిపోయినా ఒక్కసారి రెండు మూడు సార్లు తప్పిపోయినా కానీ అక్కడ ఏడు వందలు తమ్మిపోయినాన్ని బాధపడన్నాను బాధపడితే ముందుకెళ్ళది కాస్త ఆమె నేను ఎట్టు వెళ్ళలేదు ఎక్కడికైనా చేస్తే ముందుకెళ్ళాలి ఏ రంగం కనైనా మంచిది అని చెప్పి సారు

ఇన్ని కష్టాలు కన్నీళ్లు అక్కడ ఉంటారు ఇదే కష్ట పిమితాప మూపి Бి సమ్యాకరు కిళగాంలై కికి సిాం, నాకు ఼ాటి siz హిటలేయాలేద Dios ణ్ారికు కిరి దిములఈములి సిటలి, న్యా క commentary ది మీరు అన్నింటికి మీరు అన్ని అవకాశాలు మీ దగ్గర ఉన్నాయి ఖచ్చితంగా మీరు పట్టుకోండి మంచి అవకాశం నాకు తెలవని ఊరు ఇప్పుడు ఎక్కడా మైసూర్ ఎక్కడా ఆ కొండ ఎక్కడ నేను ఎటు రాజధాని మైసూర్ వెళ్ళడానికి ఆ ఎన్నో సాట్లు లేదు ఎన్ని సాట్ల పోయినా కానీ నాకు ఆ రూటే ఇక్కడ కానీ రండి ఏం కాదు నేను ఉన్న బాలంగా నేను రన్ని రేపు ఎంతో పిల్లలు ఆడుతున్నాం అవకాశాలు చెప్పండి